Hi my YouTube family. Varalakshmi వ్రతం కోసం ఏం షాపింగ్ చేద్దాము, ఏం కొందాము, ఎట్లా అని ఆలోచించుకుంటున్నా. ఆ లోపే మా పైన పెంట్ హౌస్ లో మా ఫ్రెండ్ ఉంటది కదా, ఇక వరలక్ష్మి వ్రతానికి సామాన్లు ఎక్కడ దొరుకుతాయి అని అడిగి అంటే గుర్తుకొచ్చింది గౌలిగూడ SVB99 store. చలో గౌలిగూడకు వెళ్దామని నేను మా ఫ్రెండ్ అయితే స్టోర్ కి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళగానే మనకి ఎంట్రన్స్ లోనే అమ్మవార్లు అయితే ఎంత బాగున్నారో. స్టోర్ లో చూసారా ఎంత క్రౌడ్ ఉందో. అందరూ వరలక్ష్మి వ్రతంకు షాపింగ్ కోసం చాలా మంది అయితే వచ్చారు. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన సామాగ్రి అన్ని ఉన్నాయి. డెకరేషన్ ఐటమ్స్, అమ్మవారి ఫేసెస్, అమ్మవారికి రెడీ చేయడానికి జ్యువెలరీ, అమ్మవార్లే డైరెక్ట్ గా అమ్మవార్లే మనం పెట్టాలి అంటే రెడీమేడ్ గా మొత్తం రెడీ చేసిన అమ్మవార్లు ఉన్నారు. ఇంకా డెకరేషన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. గవ్వలు, చిట్టి గాజులు, ఇంకా పసుపు కుంకుమ పెట్టుకోవడానికి, మనము రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి, ఇంకా చాలా అంటే ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే స్టోర్ లో వరలక్ష్మి వ్రతానికి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. అవి కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. అలాగే 9 అష్టలక్ష్ములు అమ్మవార్లు, ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టడానికి పీటలు, అమ్మవారిని కూర్చోబెట్టడానికి లోటస్ పీటలు చాలా అంటే చాలా మోడల్స్ లో ఉన్నాయి. అమ్మవారి దగ్గర పెట్టడానికి ఏనుగులు, డెకరేషన్ ఐటమ్స్. వాటికి మీరు వీడియోలో చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో. వరలక్ష్మి వ్రతం కోసం ఇప్పుడే షాపింగ్ చేస్తున్నారు. మీరు ఇప్పుడే ఈ స్టోర్ కి వెళ్ళారనుకోండి, మీకు చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి. స్టాక్ ఇలా వస్తున్నాయి, ఇలా అయిపోతున్నాయి. ఎవరైనా షాపింగ్ చేయాలి అన్న వాళ్ళు ఫాస్ట్ గా చేయండి. ఇక రేట్లు మాత్రం అటు ఎక్కువ లేవు, ఇటు తక్కువ లేవు. ఆ వస్తువుని బట్టి రేట్లు అయితే ఉన్నాయి. నేను మా ఫ్రెండ్ అయితే మాకు నచ్చినవి కూడా వరలక్ష్మి వ్రతం కోసం షాపింగ్ అయితే చేసినాం. మాకైతే మస్తు నచ్చినాయి. ఇక మీరు కూడా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? వరలక్ష్మి వ్రతం కోసం షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు, అమ్మవార్లు కావాలి అనుకున్న వాళ్ళు, ఫేసెస్, ఇంకా రెడీ చేయడానికి జ్యువెలరీ, ఇంకా చాలా ఒకటా రెండా. వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా షాపింగ్ ఉండాల్సిందే కదా. ఎవరైనా చేయాలి అనుకుంటే ఈ స్టోర్ కి అయితే విజిట్ అవ్వండి. ఒక విషయం అయితే చెప్పడం అయితే మర్చిపోయాను, ఈ అన్న వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి SVB99 store. అలాగే ఈ షాప్ అడ్రస్, లొకేషన్, ఈ షాప్ ఫోన్ నెంబర్స్ ఎవరైనా షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళకి కింద కామెంట్ బాక్స్ లో ఇస్తాను, చూడండి. ఇంకా కొన్ని విషయాలు అయితే చెప్పడం మర్చిపోయాను. అలాగే లైటింగ్స్, మనం డెకరేషన్ చేయడానికి డెకరేషన్ క్లాత్, ఇంకా ఫ్లవర్స్, ఇంకా పీటలలోనైతే కొత్త కొత్త కలెక్షన్స్ అయితే మస్తు ఉన్నాయి. ఇంకా వెంకటేశ్వర్ల స్వామికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్. ఇక మనం షాప్ లోకి వెళ్ళిన తర్వాత కూడా కస్టమర్ ని రిసీవ్ చేసుకునే పద్ధతి అయితే మస్తు నచ్చింది. ఇక మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో, అంత మంది జనాలలో కూడా మనము ఓపికతోని మనుషులని రిసీవ్ చేసుకొని మనం ఒక్కొక్క ఐటమ్ దీని ప్రైస్ ఎంత, దీని ప్రైస్ ఎంత అంటే కూడా విసుక్కోకుండా చాలా ఓపికతో చెప్పినారు. అదే కదా, అట్లా మన ఓపికతో చెప్తేనే కదా మనం షాపింగ్ చేయాలనిపిస్తది మనకు గుట్లా. ఇక ఆలస్యం అయితే చేయకండి, షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఈ స్టోర్ కి అయితే విజిట్ అవ్వండి. ఇక ఇంతసేపు ఈ వీడియో చూసినారంటే ఎంతో కొంత నచ్చి ఉంటది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.